హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈరోజు నేను చూపించబోయే వంట బీట్‌రూట్ రైస్. సో ముందుగా దీనికి కావాల్సింది చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్, ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత అందులో 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టాలి. ఇప్పుడు ఆనియన్ మొత్తం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కల్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్య మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. స్టవ్ ఫ్లేమ్ మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ ఉడికిన తర్వాత కర్రీకి సరిపడ్డ ఉప్పు, ధనియాల పొడి, కొద్దిగా మ్యాగీ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నం కొద్ది కొద్దిగా వేస్తూ మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. వేడివేడిగా బీట్‌రూట్ రైస్ రెడీ అయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మీకు కనుక నా బీట్‌రూట్ రైస్ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.